UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, whereas coming to Andhra politics, ఇప్పుడు కూటమి బాగానే పరిపాలిస్తున్నారు సార్. వేరే కంపేర్స్ లాస్ట్ 5 years మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వీళ్ళు పర్లేదు అంటారా లేకపోతే ఎలా ఉందనుకుంటారు? ఇప్పుడు ఒక 2-3 మంత్స్లో
మీరు నన్ను అడిగి మీరు ఆలోచించండి, 3 నెలలు అయింది. 3 నెలల్లో సంపద సృష్టిస్తాను, ఈ పథకాలు ఎలా ఇస్తారండి? 67,000 కోట్లతోటి ఆ పథకాలు ఇస్తుంటే వాళ్ళు అది ఆంధ్ర రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అన్నారు. మరి 1,70,000 కోట్లు మీరు చెప్పిన పథకాలకు 1,70,000 కోట్లు అవుద్ది, దాన్ని ఎట్లా మరి శ్రీలంక అవుద్దా, మీరు చేస్తే శ్రీలంక అవదా అని అడిగినప్పుడు ఆయన ఏమన్నాడు, వాళ్ళకి తెలియదు, చేతకాలేదు, నేను సంపద సృష్టిస్తాను అన్నాడు. ఆయన అన్నాడు కదా. ఇవాళ మరి సంపద సృష్టిస్తానంటే ఏంటి అర్థం? 7,000 కోట్లు గవర్నమెంట్ సెక్యూరిటీని తాకట్టు పెట్టి 7,000 కోట్లు తెచ్చుకుంటాం, మళ్ళీ పోర్టులను తాకట్టు పెట్టి 10,000 కోట్లకి టెండర్ పెట్టడం, ఇది సంపద సృష్టిస్తామా? మీరు అప్పులు, వాళ్ళేమో అప్పులు చేస్తే దివాళా తీస్తారా రాష్ట్రాన్ని, మీరు అప్పులు చేస్తే రాష్ట్రానికి కిరీటం పెడతారా? అంటే మీరు చేస్తే సంసారము, వాళ్ళు చేస్తే వ్యభిచారమా? సో వాళ్ళు ఏం చేస్తారు? ఒక
అంటే కంపెనీస్ వస్తున్నాయి కదా సార్, బీపీసీఎల్
ఏమొచ్చింది గతంలో 14 నుంచి 19లో chandrababu పరిపాలించాడు. 300 లక్షల కోట్లు కంపెనీలు వచ్చినాడు. 5 ఏళ్లలో ఏమొచ్చింది? 30,000 కోట్లకి వచ్చినాయి అంతే.
అంటే కియా అని చెప్పుకుంటున్నారు కదా సార్. అప్పుడు
కియా ఆయన తెచ్చింది ఏంటి? పిచ్చి అబద్ధం. కియా ఆయన దగ్గర మోడీ గారు పంపించారు ఇక్కడ కియాని. కియా వాళ్ళు ఇండియాలో పెట్టాలని గుజరాత్లో అంటే కాదు, గుజరాత్లో కాకుండా కొత్త రాష్ట్రం అక్కడ పెట్టంటే మీకు అన్ని ఫెసిలిటీస్ వస్తాయని మోడీ గారు చెబితే వాళ్ళు వచ్చారు. ఈయన వెళ్ళి అడిగితే వాళ్ళు రాలా, మోడీ గారు చెప్తే కియా వాళ్ళు ఆంధ్రాకి వచ్చారు. ఈయన చిచ్చిందే కాదు, వచ్చినాక వాళ్ళు పెట్టుకున్నాడు. ఏదో ఈయన పిలిస్తే వీళ్ళు వచ్చినట్టు అన్ని పచ్చి అబద్ధాలు. ఆ టైంలో ఏమీ రాలేదు.
ఇప్పుడు బీపీసీఎల్ కూడా మచిలీపట్నంలో పెడుతున్నారు కదా, బాబు గారు చెప్తేనే వచ్చిందా లేకపోతే అది కూడా మోడీ గారు హవానే అంటే?
అవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి అంతే, ప్రాసెస్లో ఉన్నాయి.
ఓకే,
ఈయన ఎంఓయూలు అనేది వచ్చినట్టు కాదమ్మా పెట్టుబడులు. ఎంఓయూలు అనేది 100 ఎంఓయూలు చేస్తారు. 100 ఎంఓయూలు అవగానే ఎంఓయూలో ఉంటుంది ఇన్ని కోట్లు ఇన్ని కోట్లు అని. ఎంఓయూలు it's not, అది గ్రౌండ్ రియాలిటీకి వచ్చేదాకా ఎంఓయూలు not valid. Chandrababu చేసే డ్రామా అంతా అదే స్టైల్లో వాళ్ళ revanth reddy కూడా చేస్తారు, శిష్యుడు కదా. ఓ ఎంఓఎల్ చేసుకొచ్చేసి మాకు ఇంత పెట్టుబడులు వాళ్ళు అంగీకరించారు, వీళ్ళు అంగీకరించారు, ఇంత పెట్టుబడులు వస్తున్నాయని ప్రజలను భ్రమలోకి తీసుకెళ్ళదు. యాక్చువల్గా వచ్చేటప్పటికి ఏమి ఉండదు, వాళ్ళు పెట్టుబడులు ఉండవు. ఇప్పుడు chandrababu పోయినసారి సింగపూర్ సిటీ అని 1600 ఎకరాలు ఇచ్చాడు సింగపూర్ వాడికి, ఆ ఈశ్వరుడు అనేవాడికి. ఆ ఈశ్వరుడు సింగపూర్తో టైఅప్ అని అబద్ధం చెప్పాడు. సింగపూర్తో టైఅప్ కాదు, సింగపూర్ మినిస్టరు ఈశ్వరన్ అని అతని తాలూకు కంపెనీతో టైఅప్.
1600 ఎకరాలు ఇచ్చాడు, సింగపూర్ సిటీ వచ్చేస్తుంది అది ఇది అని హంగామా చేశాడు. ఎందుకు రాలా? ఎందుకు వాడు భూమి పూజ కూడా చేయలే? ఇక్కడ ఫెసిలిటీస్ సిటీ కట్టడానికి, సింగపూర్ సిటీ కట్టడానికి ఫెసిలిటీస్ లేదు, చేతులు ఎత్తేసాడు. చేతులు ఎత్తేసినాక వాడు అక్కడ కేసులు ఎదుర్కొని ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఆ ఈశ్వరుని అనేవాడు సింగపూర్లో. సో chandrababu ఇవన్నీ ఇట్లా ఉంటాయి. అలాగే దుబాయ్ షెట్టికి 50 ఎకరాలు ఇచ్చాడు. అక్కడ ఏదో 7 స్టార్ హోటలు, ఒక మల్టీ ఇది హాస్పిటల్ వస్తుంది అన్నాడు. ఏమొచ్చింది? వచ్చిందా? రాలేదు. ఇవన్నీ ఇలాంటి డ్రామాలు కథలు చెప్పడం, ప్రజల్ని భ్రమం పెట్టడం chandrababuకు అలవాటు. ఇప్పుడు కూడా అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అని హడావిడి చేస్తూ ఉంటాడు, ఏమీ రావు.
ఏం రావంటారు
chandrababu హయాంలో చెప్పిన దాంట్లో 10% వస్తే గొప్ప. chandrababu ఇలా డ్రామాలు చేసి బిల్డప్లు ఇచ్చి చేయగలిగిన మా ఎందుకంటే chandrababu నమ్మి ఎవడు రాడు. ఎందుకంటే కమిషన్ల పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది chandrababu దగ్గర. chandrababu దగ్గర బీభత్సంగా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అన్ని పర్సంటేజ్లు ఇస్తే కానీ పనులు అవ్వవు. కనుక ఈ పర్సంటేజ్లు ఇచ్చుకునే పరిస్థితులు ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్ లేదు. నువ్వు కాకపోతే వాళ్ళు అన్నట్టు ఉంది. గతంలో అయితే ఒకే మొత్తం ప్రభుత్వం అక్కడ ఇక్కడ ఒకటే ఉండేది కనుక తప్పదు. ఇప్పుడు అలా కాదు. నువ్వు కాకపోతే అప్పుడు అక్కడికి వెళ్తావు ఇక్కడ వెళ్తావని వీళ్ళ డిమాండ్ అనేది కుదరదు.
సార్? ఇంకోటి సంక్షేమ పథకాలు ఏదైతే వాళ్ళు మొన్న August 15 అన్నా క్యాంటీన్ కానీ మహిళలకు ఫ్రీ బస్ ఏదైతే లాంచ్ చేశారో అది కాకుండా అంటే ఒక 1 year లోపు మొత్తం ఏదైతే super six ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చారో అవి మొత్తం మేము అమలు పరుస్తాం 1 year లోపు అని వాళ్ళు అంటున్నారు. నిజంగా మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం 1 year లోపు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసే 1 year లోపు ఏదైతే వీళ్ళు super six ఉందో అది మొత్తం అమలు చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏమి చేయరమ్మా, ఏమి కుదరదు.
ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ అది
మేము మొదటి నుంచి చెప్తుంది, నా అలాంటి విశ్లేషకులు మొదటి నుంచి చెప్తుంది, chandrababu ఓట్ల కోసం అబద్ధాలు ఆడుతున్నాడు. ఈ 1,70,000 కోట్లు అనేది అయ్యే పని కాదు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో. ఇది ఆర్థిక పరిస్థితుల్లో 2 ఏళ్ళు పైగా పోయినసారి కరోనాతోటి దెబ్బతింది. సరే ఇప్పుడు కుదరదు అని చెప్తున్నాం. ఆయన నేను సంపద సృష్టిస్తానని నాకు తెలుసు, సంపద సృష్టిస్తామని కథలు చెప్తున్నాడు. అవ్వదు, ఇప్పుడు కూడా అవ్వదు. ఎట్లా అవుద్ది? ఇలాగ అప్పులు తెచ్చుకుని చేయాల్సి చెప్తే నువ్వు సంక్షేమ 67,000 కోట్లకే రాష్ట్రం భరించలేని పరిస్థితిలో ఉంది. చూసాం మనం 67 కూడా సంక్షేమ పథకాలు ఇస్తే మిగతా అనేక విషయాలు ఆగుతున్నాయి. దాన్నే మధ్యతరగతి వాళ్ళు మేము ట్యాక్స్ కడుతున్నాం, మా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నారు, మేమేం చేయాలి, ఇలా ఉన్నాయి. ఇంకా నువ్వు దానికి 2 రెట్లు ఇచ్చి 2.5 రెట్లు ఇచ్చేసేసి ఎక్కడి నుంచి ఇస్తావు నువ్వు? సంపద ఎక్కడి నుంచి సృష్టిస్తావు? ఇవన్నీ బోగస్ మాటలు. ఇప్పుడు ప్రస్తుతం ప్రజలు అడుగుతున్నారు కనుక ఎన్నికలప్పుడు వాగ్దానాలు చేశారు, ఏమైంది ఏమైంది అని అడుగుతారు కదా. 1 year time తీసుకున్నారు, మేము అని అధ్యయనం చేయాలి. ఏంటి అధ్యయనం? నువ్వేమైనా వాళ్ళు కొత్తగా రాజకీయాలకు వచ్చావా? 14 ఏళ్ళు సీఎంగా చేసావు, 40 ఏళ్ళు రాజకీయాలు ఉన్నావు. అధ్యయనం చేయటం ఏంటి? బస్సు ఫ్రీ బస్సు ఇస్తామంటే ఏంటి పరిస్థితి తెలీదా నీకు? ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి తెలీదా? ఈ ఆంధ్ర రాష్ట్రం 5 ఏళ్ళు పరిపాలించావు ఆల్రెడీ కొత్త రాష్ట్రం. సో నీకు తెలుసు కదా ఆర్థిక దీనికి ఫ్రీ బస్సు ఇవ్వగలమా మనం, ఇస్తే ఏంటి తెలీదా? ఇవాళ కొత్తగా కూర్చుని అధ్యయనం చేయాలా? పచ్చి పచ్చి బూతులు కావు మాట్లాడే మాటలయ్యి. 3 సిలిండర్లు ఇస్తామనేసి ఎందుకు చెప్పావు? ఇవాళేమో 3 సిలిండర్లు ఇవ్వలేము అంటూ ఖజానాల్లో డబ్బులు లేవు, భయం వేస్తుంది. ఆ మాట్లాడటానికి ఒక 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉండి 14 ఏళ్ళు సీఎంగా ఉన్నవాడివి, నీ నోటెమ్మట నాకు భయం వేస్తుంది, పథకాలు అయితే చెప్పాను కానీ భయం వేస్తుంది అంటానికి సిగ్గు సెర ఉండద్దు. నీ అనుభవానికి అవమానం కదా అది, చాలా దారుణం. ఈ 1 ఇయర్ తర్వాత ఏం చేస్తారు? 1 ఇయర్ తర్వాత ఇంకో ఏదో తీసుకొచ్చి డైవర్ట్ చేస్తారు. chandrababu టాక్టిక్స్ అది. ఎప్పటికప్పుడు పోయినసారి 600 ప్రామిస్లు ఇచ్చాడమ్మా, ఒక్కటి నెరవేర్చాడా? 5 ఏళ్ళు గడిపేశాడు కదా. ఇప్పుడు అదే చేస్తాడు. ఆయన ప్రజలు నమ్మారు, ఆయనకి ఇంకా మనం ఏ అబద్ధాలు చెప్పినా ఎన్ని చేసినా ప్రజలు నమ్ముతారు. ఇక 5 ఏళ్ళు లాస్ట్, ఈ తర్వాత మనం ఉండం, మా ఎలాగ 80 ఏళ్ళు వచ్చేస్తే రాజకీయాలు ఉండం. సో ఈ 5 ఏళ్ళు నమ్మేశారు, ఇచ్చేశారు. ఇక మనం చేసిన చేయబడి రేపు మనం గెలిపించడానికి రేపు పోయినా పవను జగను, పవను లోకేష్ వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఆయన పాయింట్లలో ఇవన్నీ కాదు, ఈ ప్రామిసులు చేయటాలు జనాలకి ప్రజల కోసం. ఆయన పాయింట్లు రెండే, ఈ 5 ఏళ్ళలోపు తన మీద కేసులు నుంచి బయటపడాలి, రెండోది తన కొడుకుని ప్రమోట్ చేసుకుని వెళ్ళాలి. ఆ కొడుకుని ప్రమోట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలంటే pavan kalyan నొక్కాలి, తొక్కాలి. ఇది స్కీమ్. ఆ స్కీమే జరగబోద్ది రాబోయే కాలంలో. ఈ పవన్ కళ్యాణ్కి లోకేష్కి మధ్య విభేదాలు ఇవన్నీ కళ్ళారా చూస్తాం మనం. దాన్ని chandrababu ఎలాంటి, chandrababu pavan kalyan ఎట్లా ముంచుతాడు, pavan kalyan ఎట్లా మునుగుతాడు అని చూస్తాం మనం. pavan kalyan ఆవేశపడు తప్పితే ఆలోచన పడు కాదు. ఈయన శుభ్రంగా నొక్కి తొక్కి తన కొడుకును ముందుకు తీసుకెళ్తాడు. ఖచ్చితంగా pavan kalyan లోకేష్ దాటినవాడు కదా. pavan kalyan లోకేష్ దాటితే తనకి ఇది
సార్ ఫ్యూచర్లో ఇద్దరికి గొడవలు పడే అవకాశం ఉంది సార్. pavan kalyan గారు కానీ chandrababu కానీ విభేదాలు వచ్చే అవకాశం.
100కి 100 పాళ్ళు, 100కి 100 రాసి పెట్టుకోండి వాళ్ళ, 100కి 100 పాళ్ళు. chandrababu తన కొడుకుని ప్రమోట్ చేయడానికి ప్రయత్నిస్తాడు గ్యారంటీగా. ఎందుకంటే తన తర్వాత 80 ఏళ్ళు తనకి ఎన్నికలు అయ్యేటప్పుడు 80 ఏళ్ళు తనకి యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నాడు. సో తన తర్వాత వారసుడుగా తన పార్టీ అధ్యక్షుడుగా ఈ తెలుగుదేశం కాబోయే ఫ్యూచర్ సీఎంగా తన్నే ప్రమోట్ చేస్తాడు. pavan kalyan ప్రమోట్ చేయడు. కానీ pavan kalyan తను కాబోయే రేపు 2029 ఎన్నికల్లో కూటమి తరపున ఎవరు ఈ సీఎం? ప్రజలు అడుగుతారు ఎవరు సీఎం? chandrababu కాదు, chandrababu ఎవరు సీఎం? పవనా లోకేష్? ఖచ్చితంగా chandrababu లోకేష్కే సపోర్ట్ చేసుకుని తీసుకెళ్తాడు. అది ఎప్పుడైతే వెళ్తాడో పవన్ సైనికులు కానీ పవన్ వర్గం కానీ తేడాలు వస్తాయి. తేడాలు వచ్చినప్పుడు chandrababu వెన్నుపోటు, chandrababu అలవాట్లో పొరపాటు, అలవాట్లో దీంట్లో గ్రహపాటులాగా ఎట్లా తొక్కాలి, ఎట్లా చేయాలి చేసేస్తాడు. ఎందుకంటే 2080లో మళ్ళీ మళ్ళీ రేపు 2029లో chandrababu ఉండడు. సో చేస్తాడు. ప్రజలు లోకేష్ని గెలిపిస్తే ముందు pavan kalyan తొక్కేయడానికి చేసేస్తాడు. ఈ గొడవ గ్యారంటీ వస్తుంది, చూస్తా ఉండు. 1 ఇయర్ లోపే వస్తుంది.
ఓకే. 1 ఇయర్ లోపే వచ్చింది.
1 year next 1 year లోపు ఈ గొడవ పెట్టుకుని మళ్ళీ ఈ పథకాలని ఆయన తెలుసు.
డైవర్ట్.
ఎన్ని ఇలా ఒకటొకటి చేసి డ్రామాలు చేయటం తప్పితే ఈ 5 ఏళ్ళు అనేక డ్రామాలు చూస్తాం. chandrababu లాంటి అవినీతిపరుడు, chandrababu లాంటి అబద్ధాల కోరు, chandrababu లాంటి డ్రామా ఆర్టిస్టు, chandrababu లాంటి యూటర్న్ మాస్టరు, chandrababu లాంటి వెనుపోటు వీరుడు మన రాజకీయాల్లో నేను స్టూడెంట్ డేస్ నుంచి రాజకీయాలు ఉన్నాను. చెన్నై రాజకీయాలు స్టూడెంట్గా అప్పుడు ఉన్నప్పుడు అక్కడ ఆ ఇంటర్ కాలేజ్ స్టూడెంట్ సెక్రటరీగా పనిచేశాను. తర్వాత ఇక్కడ రాజకీయాలు ఫాలో అవుతున్నాను. మా నాన్న ఎమ్మెల్యే కానీ. సో రాజకీయాలు అనేది చూస్తున్నాను. ఇన్ని సంవత్సరాల రాజకీయ, ఇన్ని దశాబ్దాల రాజకీయాల్లో chandrababu లాంటి ఇంతటి డ్రామా, ఇంతటి శుద్ధ రాజకీయాలు చేసేవాళ్ళు నేను చూడాలి. పెదాలు పలకరిస్తే కళ్ళు కనుబొమ్మలు వెక్కిరిస్తాయి అంటారే అది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.